వాహన మిత్ర స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్, త్వరలో పదిహేను వేలు జమ. వాహన మిత్ర స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్. వాహన మిత్ర స్కీమ్ ద్వారా ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు. అయితే ఈ స్కీమ్కి అర్హులు ఎవరు? ఎలా అప్లై చేయాలి? పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వాహన మిత్ర పథకం రెండు వేల ఇరవై ఐదు యొక్క అవలోకనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న ఆటో డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, మాక్సీ కాబ్ డ్రైవర్లు, ఆర్టీసీ కాంట్రాక్ట్ డ్రైవర్ల కోసం వాహన మిత్ర పథకం రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద ప్రతి సంవత్సరం అర్హులైన డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా వారి వాహన నిర్వహణ ఖర్చులు, ఇన్సూరెన్స్, మరమ్మతులు మరియు ఇతర అవసరాలు తీర్చుకునేలా చేస్తారు. అంశం వివరాలు. లబ్ధిదారులు ఆటో, టాక్సీ, మాక్సీ క్యాబ్ లాంటి వాహనాలను నడిపే డ్రైవర్లు. ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం ఒక్కో లబ్ధిదారుకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం. ఉద్దేశ్యం వాహన రిపేర్, బీమా, కుటుంబ ఖర్చులకు సాయం అందించడం. అర్హతలు: వాహనం డ్రైవర్ పేరుమీద తప్పనిసరిగా ఉండాలి. చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. సాయం విధానం లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ అవుతుంది. ప్రారంభం దసరా పండుగ రోజున అక్టోబర్ రెండున ప్రారంభం. అర్హత అర్హతలు. ఈ వాహన మిత్ర పథకం రెండు వేల ఇరవై ఐదు పొందేందుకు కింది అర్హతలు అవసరం. దరఖాస్తు చేసుకునే వ్యక్తికి ఆధార్ కార్డు తప్పనిసరి. లబ్ధిదారుని వద్ద చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆటో, టాక్సీ లేదా క్యాబ్ వంటి వాహనాలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఆర్సీ అతని పేరు మీద ఉండాలి. కుటుంబంలో ఒక వాహనం కలిగిన వ్యక్తి మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాశ్వత నివాసి అయి ఉండాలి. లబ్ధిదారునికి బ్యాంక్ ఖాతా తప్పనిసరి. అభ్యర్థి కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితిని మించకూడదు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ పొందుతున్న వారు ఉంటే అర్హత ఉండదు. విద్యుత్ మీటర్ లేదా రేషన్ కార్డు ఆధారంగా కుటుంబ ఆదాయం, ఖర్చులు పరిశీలించబడతాయి. కుటుంబంలో ఏ వ్యక్తి వద్ద నాలుగు చక్రాల వాహనం, కారు ఉంటే వారు ఈ పథకానికి అర్హులు కారు. కుటుంబంలో ఎవరికైనా ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే దరఖాస్తు చేసుకునే అర్హత ఉండదు. అభ్యర్థి వయస్సు కనీసం పద్దెనిమిది సంవత్సరాలు, వయస్సు అరవై సంవత్సరాలు ఉండాలి. కుటుంబంలో ఎవరికైనా పెద్ద స్థాయి వ్యాపారం ఉంటే వారు ఈ పథకానికి అర్హులు కారు. వాహనం పేరుమీద ఉన్న వ్యక్తే దరఖాస్తు చేసుకోవాలి, బదులు పేరుతో దరఖాస్తు స్వీకరించబడదు. అభ్యర్థి వాహనం కమర్షియల్ ఉపయోగం కోసం ఉండాలి, వ్యక్తిగత వాహనాలకు ఈ పథకం వర్తించదు.
ఏజ్ లిమిట్ వయస్సు పరిమితి. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కనీస వయస్సు మరియు గరిష్ఠ వయస్సు ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. గరిష్ట వయస్సు అరవై సంవత్సరాలు. వాహన మిత్ర పథకం ప్రయోజనాలు. ఒకటి. ఆర్థిక సహాయం. ఈ పథకం ద్వారా ఆటో, టాక్సీ, క్యాబ్ డ్రైవర్లు ప్రతి సంవత్సరం ఒక నిర్దిష్ట ఆర్థిక సహాయం పొందుతారు. దీని వలన వార్షిక వాహన ఖర్చులు, ఇన్సూరెన్స్, రిపేర్, ఫిట్నెస్ సర్టిఫికెట్ మొదలైనవి తీరుస్తారు. రెండు. కుటుంబానికి భరోసా. వాహన మిత్ర పథకం ద్వారా లభించే సాయం డ్రైవర్ కుటుంబానికి ఒక స్థిరమైన ఆదాయ వనరుగా ఉపయోగపడుతుంది. దీనివల్ల రోజువారీ జీవన ఖర్చులు కొంతవరకు తగ్గుతాయి. మూడు. వాహన సంరక్షణ. ఈ సాయం వాహనానికి అవసరమైన మెయింటెనెన్స్, రోడ్డు ట్యాక్స్, ఇన్సూరెన్స్ వంటి ఖర్చులను భరించడానికి ఉపయోగపడుతుంది. రుణ భారం తగ్గింపు. కొంతమంది డ్రైవర్లు బ్యాంకులు లేదా ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల వద్ద రుణాలు తీసుకుని వాహనం నడుపుతారు. ఈ పథకం ద్వారా లభించే సాయం రుణ చెల్లింపుల్లో కొంత ఉపశమనం ఇస్తుంది. ఐదు. ప్రభుత్వం నుండి ప్రత్యక్ష సాయం. ఈ పథకం ద్వారా డ్రైవర్లకు మధ్యవర్తులు లేకుండా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో సబ్సిడీ జమ అవుతుంది. దీంతో పారదర్శకత ఉంటుంది. ఆరు. సామాజిక రక్షణ. రవాణా రంగంలో పనిచేసే డ్రైవర్లు ఆర్థికంగా వెనుకబడకుండా ఉండేందుకు ఈ పథకం ఒక రక్షణ వలయంగా పనిచేస్తుంది. ఏడు. జీవన ప్రమాణం మెరుగుదల. ప్రతి సంవత్సరం ఆర్థిక సాయం పొందడం వల్ల డ్రైవర్లు, వారి కుటుంబ సభ్యులు మెరుగైన విద్య, ఆరోగ్య సదుపాయాలు పొందే అవకాశం ఉంటుంది. పిల్లల విద్యకు తోడ్పాటు. ఈ సాయం కుటుంబ ఖర్చులను తగ్గించడం ద్వారా పిల్లల విద్యకు డబ్బు వెచ్చించడానికి సులభతరం అవుతుంది. తొమ్మిది. సామాజిక గౌరవం. ప్రభుత్వం నుండి ప్రత్యక్ష సాయం రావడం డ్రైవర్లలో నమ్మకం పెంపొందిస్తుంది. ఇది వారికి సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానం కల్పిస్తుంది. ఆర్థిక సహాయం. ప్రతి సంవత్సరం అర్హులైన డ్రైవర్లకు ఇండియన్ రూపీ పదిహేను వేలు రూపాయలు ఆర్థిక సాయం అందజేయబడుతుంది. ఈ మొత్తం నేరుగా లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. దరఖాస్తు రుసుములు. దరఖాస్తు రుసుము. దరఖాస్తు వారికి ఎటువంటి ఫీజులు లేవు. పూర్తిగా పూర్తి. అవసరమైన పత్రాలు. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, డ్రైవింగ్ లైసెన్స్, వాహనం certificate R C, bank passbook copy, passport size ఫోటోలు, మొబైల్ నంబర్. దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు చేసే విధానం. అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. కొత్త రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసి అవసరమైన వివరాలను నింపండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. అప్లికేషన్ సమర్పించిన తర్వాత రిఫరెన్స్ నంబర్ తీసుకోండి. పరిశీలన తర్వాత అర్హులైన వారికి నేరుగా బ్యాంక్ ఖాతాలో సహాయం అవుతుంది. వాహన మిత్ర నవీకరణ. ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర షెడ్యూల్ విడుదల. సెప్టెంబర్ పన్నెండున ఇప్పటికే ఉన్న రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది డేటాను సచివాలయాలకు పంపించడం.
సెప్టెంబర్ పదిహేడు కొత్త దరఖాస్తుల ఆహ్వానం. సెప్టెంబర్ ఇరవై నాలుగు తుది జాబితా. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.